ఇదిగోండి కజ్జా పండు అనమాట. పండు చాలా బాగుంది. ఇదిగోండి. మనం ఎప్పుడు ఈ కజ్జా పండుకండి ప పనస్తోనలో తీసి చూడండి, కజ్జా పండు అనమాట. ఈ పండు ఇలాగ ఒకసారి ఇలా ఇలా పట్టుకొని చూపించండి. ఇది ఇది ఇలాగ అంటే దీని ముళ్ళులు ఇగో చూడండి, ముళ్ళులు ఉన్నాయి చూసారా, ఎడంగా ఉండాలి కజ్జా పండుకి ఎప్పుడు కూడా ముళ్ళులు. మనకి బురద పండు కజ్జా పండుకి తేడా ఏంటంటే ఈ ముళ్ళులు ఉన్నాయా, కజ్జా పండుకి బురద పండుకి మనకి తేడా ఈ ముళ్ళులేనండి. ఎడంగా ఉంటాయి ముళ్ళులు, కానీ బురద పండుకి ఎక్కువ తొనలు వస్తాయి, కజ్జా పండుకి లెక్క పెట్టినట్టే వస్తాయండి పంచదార తొనలాగా. ఇది ఓపెన్ చేసుకుందాము, ఎందుకంటే తొనలుగా వదిలేసామనుకోండి బేగ పాడైపోతుంది. మనం ఈన్లుగా దీన్ని కట్ చేసుకుందాం. మరి
సత్య, ఈ ముక్క తీసేస్తే మనకి బాగా వస్తుంది.
కోసేయండి. తొనలు పనసపండు అమ్మినోళ్ళు అనుకోండి, వాళ్ళకి అన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి టక్ టక్ మని కోసి పెట్టేస్తారు. మన దగ్గర అంటే ఏదో చిన్న చిన్న చాకులు అవి ఉంటాయి, దానివల్ల మనకు కొద్దిగా కష్టం అవుతుంది. కానీ కష్టమైనా సరే ఇష్టంగా తింటాం ఈ పండుని, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇలా కొయ్యాలా?
చూడండి ఫ్రెండ్స్, తొనలు కజ్జా తొనలు. ఇప్పుడు దీన్ని ఈనలాగా కోసుకొని మనం ఉంచుకోవడమేనండి. ఒక నాలుగైదు రోజులు కూడా ఇదే కలర్తో ఉంటుంది అనమాట మనకి. ఎందుకంటే ప తీస్తామనుకోండి నీరు పెట్టేస్తుంది. ఆయిల్ రాసుకోండి కొద్దిగా, ఇదిగోండి ఆయిల్ రాసుకోండి. ఈ ఇది పాలు అంటిపోతాయండి. పాలు అంటిపోయినప్పుడు ఇగో చేతులకి ఇలా రాసుకోవాలి, ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకున్నారు. ఈ ఈన్లు కోసుకుంటున్నామండి.
ఇది మా పెద్ద పాపకొకటి ముక్క, చిన్న పాపకు ముక్క ఇచ్చేస్తాను. ఉన్నియి ఇక్కడ మరి ఈదిలో ఉన్నారు కదండి, మాకు కూడా వాళ్ళు ఏం తెచ్చుకున్నా ఇస్తూ ఉంటారు. తలొక్క రెండు తొనలు, అంటే ఎక్కువ ఉండదు, తలొక్క రెండేసి తొనలు వస్తుంది. లెక్క పెట్టినట్టు వస్తాయండి ఇవి. ఏంటంటే కజ్జా తొనలు లెక్క పెట్టినట్టు వస్తాయి, ఎక్కువగా రావు మనకి. పెద్ద చాకు తీసుకోకూడదు
అవ్వదు.
అవునా?
ఇది పట్టుకుని లాగు. ఇది ఇది లాగు, ఇది లాగు, ఇది లాగు, ఇది లాగు. వడ్డెట్టేస్తావు.
ఒక్క నిమిషం ఆగు, టేస్ట్ చూద్దామండి. తొన ఎలాగుంది, ఏ టేస్ట్లో ఉంది, ఎంత రుచిగా ఉంది చూద్దామండి. అబ్బా చాలా బాగుందండి. అబ్బా
బురద కజ్జ ఎలా ఉందా?
పంచదార తొనలాగుంది,
బురద కజ్జ ఎలా ఉందా?
పంచదార తొనలాగుందండి. మరి ఇంకా అనుకోండి, మా పిల్లలు చూసారు అనుకోండి, పెద్ద పాప చిన్న పాపకి అబ్బా చాలా ఇష్టం. ఫ్రెండ్స్, చస్టా వంటకాల ఛానల్ ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదరాభిమానాలతో ముందుకెళ్తుంది. ఈ ఛానల్కి సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ దీన్ని తీయకూడదండి. ఇది కూడా మనకి ఇది ఉంది కదా బడ్డు, బడ్డు కూడా తీయకూడదు. తీసాము అని అంటే ఇడిపోతుందండి, ఎక్కడికక్కడ ఇడిపోతుంది, మొక్క చెక్క ఇడిపోతుంది. ఇలాగ తీయకుండా ఉంచామనుకోండి ఒక ఐదు ఆరు రోజులు అలాగే ఉంటుందండి. ఇది మనం తినేటప్పుడు మాత్రమే ఇది కట్ చేసుకుంటే మనకి తొనలు తీసుకోవడానికి బాగుంటుంది. ఏ రుచితోనైతే ఉంటుందో అదే రుచితో ఉంటుందండి. తీసేస్తే చప్పదనం వచ్చేస్తుందండి, ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అందుకేనండి. చూడండి, ఈ ఎండ ఎక్కువ ఉన్నదనుకోండి, పనసపొట్టు ఉందనుకోండి, ఈ పనసపొట్టుని కూడా మనం కట్ చేసుకొని దానికి కొంచెం ఉప్పు కారం రాసండి ఎండబెట్టామనుకోండి శుభ్రంగాను చాలా బాగుంటుందండి. అంటే డైరెక్ట్గా ఎండబెట్టకూడదు. ఈ పనసపొట్టుని కొంచెం నీళ్ళల్లో, వేడి నీళ్ళల్లో పెట్టి కొద్దిగా అంటే మరిగించి తీసేయాలండి. తీసి ఉడికించకూడదు. అలా తీసేసి దానికి ఉప్పు కారం రాసేసి మనం ఎండబెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఈ మనకు బాగుంటాయండి తినడానికి, కరకరలాడుతూ చక్కగా నోటుగా బాగుంటుంది. కాకపోతే ఎండ లేదు, మనం ఏమీ చేయలేము కూడా దీన్ని.
గోమాతకి వేసామనుకోండి, చక్కగా తల్లి తినేస్తుంది. తినేసి శుభ్రంగా ఆనందంగా వెళ్ళిపోతుంది. బాయ్ అండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, చూసి వెళ్ళిపోకండి, ఒక లైక్ ఇవ్వండి. బాయ్.